గుర్తును గుర్తుంచుకో కచ్చెరి గుర్తుంచుకో గుర్తును గుర్తుంచుకో కత్తెర గుర్తుంచుకో కచ్చెరి గుర్తుకే మనవో కచ్చెరి గుర్తుకే మనవో ఒక్క దెవరన గుర్తుకే మనవో గుర్తుకే

లక్ష్మి గణేష్ గారు గత ప్రభుత్వంలో ఉన్న సర్పంచ్లు ఏదైతే గ్రామానికి అభివృద్ధి చేయలేదో మిగిలిన పనులన్నీ కూడా రేపు జరగబోయే ఎన్నికలల్లో కత్తెర గుర్తు ఓటేసి గెలిపించినట్లయితే మా అభ్యర్థిని ఉపలయ గోరి నుంచి పాతళ్లపాడుకు వెళ్ళే బ్రిడ్జి నిర్మాణం చేపట్టడం జరుగుతుంది అదేవిధంగా ఎలకపల్లి రోడ్డు బీటీ రోడ్డు వేయించడం జరుగుతుంది ఎక్కువ తాళసింగారం గ్రామంలో ఎక్కువ జనాభా రెవెన్యూ ఉన్న కోడూరు పాటను కూడా బీటు రోడ్డుని చేయించడం జరుగుతుంది గతంలో మా పార్టీ తరఫున ఉన్న మా నాయకుడు పన్నాల సైదిరెడ్డి టెండర్ వర్కులు ఎంపీ ఎమ్మెల్యే నుంచి తీర్చి చేసిన సీసీ రోడ్లే అధికంగా ఉన్నాయి ఏదైతే గత ప్రభుత్వంలో ఉన్న సర్పంచ్ చేయని సీసీ రోడ్డు మిగిలి ఉన్న సీసీ రోడ్లు కానీ డ్రైనేజీ నిర్మాణం కానీ మీద లైట్లు అన్నీ కూడా అభివృద్ధి చేసి చూపిస్తామని చెప్పి తెలియజేస్తూ మీరు మీ అమూల్యమైన ఓటుని కచ్చర గుర్తుకు ఓటేసి గెలిపించాల్సిందిగా ప్రార్థిస్తున్నాం అభివృద్ధిగా పూరక వందనాలు రేపు పదకొండవ తారీఖున గ్రామ పంచాయతీ నేను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను కావున నా యొక్క గుర్తు కత్తెర గుర్తు కావున కత్తెర గుర్తుపై విడుదల చేసి నన్ను గెలిపించగలనని ప్రార్థన నేను గెలిపిస్తే ఈ గ్రామానికి మరియు ప్రజలకు అందుబాటులో ఉంటానని అధికార పార్టీ అధికార పార్టీకి చెందిన అభ్యర్థి కనుక మీకు ఎలాంటి సమస్యలు వచ్చినా ఎమ్మెల్యే గారి ఇందులో మంజూరు చేయించుకుని గ్రామాన్ని అభివృద్ధి చేయగలను నేను స్థానికంగా ఉంటానని నా స్థిర ఆస్తులను ఈ ఊళ్ళోనే నా జీవితం బాగుకూరలకు ఉంటాను నేను కేవలం ఓట్ల కోసం ఈ ఊళ్ళోకి రాలేదు కావున స్థానికంగా ఉన్న అభ్యర్థిని గురించి ఓటు వేయగలరని ప్రార్థన నేను గెలిచిన వెంటనే ముఖ్యంగా చేయవలసిన పనులు పద్మశాలి మండలం పద్మశాలి వాడలో మంచినీటి బోరు సమస్య పరిష్కారం చేయగలను ఎం ఎంపీ మరియు ఎమ్మెల్యే నిధుల నుండి కోడూరు రోడ్డు సీసీ వేయగలను వెంకేపల్లి సిసి రోడ్డు వేయగల వేయించడానికి మరియు పాతలపాడు రోడ్డు వైపు ఉప్లయ విగ్రహం వద్ద బిడ్జి బిడ్జి కొడకు ఎమ్మెల్యే గారిని కోరడం జరిగింది బిస్సీ కాలనీ నుంచి గ్రామానికి వీధి రహిత సదుపాయం పాఠశాల విద్యార్థుల కొరకు ఆర్టీసీ భూ బస్ సౌకర్యం కల్పించడం జరుగుతుంది నా యొక్క కత్తెర గుర్తుపై ఓటు వేసి అత్యధిక మిజాయితో గెలిపించగలరని ప్రార్థన